నిర్మల్ జిల్లాలో నిర్మల్ టౌన్లో ఒక పెద్ద వ్యభచారం ప్రకటి పోలీసులు చేయించడం జరిగింది మన ఏఎస్పి రాజేష్ మీనా స్వయంగా దీంతో పాల్గొన్నారు దీనికి సంబంధించి ఈమె పేరు నాఫీస్ బ్యాగ్ ఈమె ఒక ఇంటిని దగ్గర తీసుకొని అక్కడ చాలామంది అమ్మాయిని తీసుకొని వచ్చి వారి ద్వారా వ్యభచారం చేస్తూ ఉంది సో దీనికి సంబంధించి మనకి దొరికిన కన్ఫర్మ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మన ఏఎస్పి అలాంగ్ విత్ సిఐ ప్రవీణ్ కుమార్ అండ్ అదర్ ఆఫీసర్స్ రైడ్ చేసి వాళ్ళని అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది అక్కడ ఆన్ ద స్పాట్ ఒక విడ్యూని కూడా పట్టుకోవడం జరిగింది అక్కడ కొన్ని ఇండిస్క్రిమినేట్ మెటీరియల్ తర్వాత కొంచెం లీకర్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది ఈ మా వచ్చేసి చాలా నటోరియస్ లేడీ ఇంతకుముందు నగర్లో కూడా ఇట్లా చేసిందని చెప్తా ఉన్నారు ఇంట్లో ఓనర్కి తెలిసి ఎవరైనా ఖాళీ చేయమని బలవంతం చేస్తే వాళ్ళు బెదిరిస్తూ ఉంటుంది వెంటనే బట్టలు చెప్పుకొని నువ్వు రెస్ట్ చేసామని కేసు పెడతాము అని ఓనర్ మీద బెదిరించడం అట్లా చేస్తుంది అని తెలుస్తుంది సో ఈ ఇండ్ల మీద ఎవరైతే అందరికీ తెలియజేసేది ఏంటంటే ఇట్లాంటి ప్రాస్టిక్యూషన్ యాక్టివిటీస్ ఏదైతే జరుగుతున్నారో అలాంటి ఇండ్లు మన ఈ స్పెషల్ యాక్ట్ ఉంది దాని ప్రకారం అట్లాంటి ప్రాస్టిక్యూషన్ హౌసెస్ సీజ్ చేయడానికి పోలీసులు ఆడియోకి లెటర్ పెట్టి ఆడియో ద్వారా ఇది సీజ్ చేయడం జరుగుతుంది అయితే ఇట్లాంటి యాక్టివిటీస్కి ఎవరు కూడా రెండు ఇవ్వద్దు దీనివల్ల చాలా మంది అమాయమైన మహిళలు ప్రలోభానికి లోన్ అయ్యి అక్కడికి రావడం జరుగుతుంది కొంతమందిని బలవంతంగా తీసుకొస్తున్నారు మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కొంతమంది మైనర్స్ కూడా బలవంతంగా తీసుకొచ్చారు అని చెప్తూ ఉన్నారు దాని మీద కూడా దర్యాప్తు చేస్తున్నారు ఈ కేసులో ఇద్దరు లేడీస్ ఒక జెంట్ ముగ్గురిని అరెస్ట్ చేయడం